ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
Sir, ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో చెప్పుకోదగ్గ కొన్ని పండుగల్లో మేడారం జాతర కూడా ఒకటి. సో ఆ మేడారం జాతర ప్రత్యేకత గురించి కొంచెం వివరించండి.
ఇప్పుడు మేడారం జాతర ఏంటంటే ఆనాడు కాకతీయ రాజులకు వ్యతిరేకంగా ఒక గిరిజన మహిళ, తల్లి కూతుర్లు ప్లస్ కొడుకు, వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా వీళ్ళ యొక్క సైన్యంతో వీళ్ళ యొక్క బలగంతో వాళ్ళ మీద కాకతీయ రాజుల మీద పోరాటం చేయడం జరిగింది. అందులో యుద్ధంలో వీళ్ళ సైనికులను చనిపోవడం, ఆ తర్వాత వీళ్ళు పరాభవం చెందడం, శత్రువు చేతిలో ఓడిపోవడం ఇష్టం లేక జంపన్న అనే అబ్బాయి, అలా సమ్మక్క కొడుకు వాగులో దుంకి ప్రాణాహుతి చేసుకోవడం జరిగింది, ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అందుకే అది జంపన్న వాగు అంటారు. ఆ తర్వాత సమ్మక్క సారక్క వాళ్ళు అదృశ్యమైపోయారు అక్కడ. అది ఆ చరిత్ర. అంటే చరిత్ర మూలం ఏంటంటే అగ్రకుల అరాచకానికి వ్యతిరేకంగా, ఈ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటం. ఆ పోరాటంలో ఒక వీరోచితంగా పోరాటారు కాబట్టి వాళ్ళను ఒక దైవాంశ సంభూతులుగా, ఒక దైవం యొక్క అంశంలాగా, వాళ్ళ యొక్క దేవతల్లాగా అక్కడ ఉన్నటువంటి గిరిజనులు వాళ్ళకు ఒక కితాబు ఇచ్చారు.
ఓకే.
వాళ్ళకు అలాగే భావిస్తున్నారు. వాళ్ళ భావన కూడా వాళ్ళకు అనుకూలంగా మారింది అది. దాంతో ఇది ఒక గిరిజన పండుగనే కాకుండా, గిరిజన పండుగ అయినప్పటికి కూడా, గిరిజన జాతర అయినప్పటికి కూడా, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే గిరిజన జాతర అయినప్పటికి కూడా అన్ని రకాల ప్రజలు ఆ యొక్క జాతరను సంధించడం మెల్లమెల్ల కూడా మొత్తం అది ఫేమస్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు కేవలం గిరిజనుల కంటే కూడా వేరే వ్యక్తులు ఎక్కువ రావడం జరుగుతుంది అక్కడ. దాదాపు సంవత్సరానికి 15 లక్షల మంది అక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
అవును.
అలాంటి యొక్క విశిష్టత కలిగినటువంటి ఒక జాతర మొత్తం ఏషియాలోనే అత్యంత పెద్ద జాతర. కుంభమేళ తర్వాత ఇంత పెద్ద జాతర కేవలం తెలంగాణలోనే ఉంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు దీని యొక్క నేషనల్ ఫెస్టివల్ కింద దీన్ని చూడమని చెప్పేసి యునెస్కోలో రికగ్నేషన్ కావాలని చెప్పేసి ప్రతిపాదన ఉన్నప్పటికి కూడా అది చేయడానికి కొంచెం ఇబ్బందులు కలిగాయి. ఎందుకంటే నెల్లూరులో రొట్టెల పండుగ అని చెప్పేసి అది చేస్తారు, ఇంకో అనేక జాతరలు ఇలా జరుగుతాయి. ఈ ఒక్క జాతరకు మనం నేషనల్ స్టేటస్ ఇస్తే ఇంకా మిగతా అన్ని జాతరలు కూడా లేచి వస్తాయి కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి అక్కడ. కానీ ఇక్కడ తెలంగాణ విభజించిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి కేవలం ఒక సమ్మక్క జాతర కంటే పెద్ద జాతర ఇంకొకటి లేదు. ఆ రోజు ఉద్యమ కాలంలో కేసీఆర్ నేను సావు నోట్లో కాలు పెట్టినా ఏలు పెట్టినా అని చెప్పేసి అన్ని ప్రలోభాలు పలికి తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా తన భుజాల మీద మోస్తా అని చెప్పేసి అరిచేతిలో ఆకాశం చూపించాడు తెలంగాణ ప్రజలకు. అదేవిధంగా గద్దెనెక్కాడు. ఆ తర్వాత ఇది గిరిజనుల పండుగ, ఈ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటం దీని వెనుక ఉన్నటువంటి సారాంశం. ఈయన కూడా ఒక నియంత్రణ కాబట్టి అక్కడ పాత నియంత్రణ వ్యతిరేకించే ఈ యొక్క జాతరని ఈ యొక్క నియంత ఏ విధంగా ప్రోత్సహిస్తాడు? ప్రోత్సహించడు. కేసీఆర్ నర నరాల ఈ యొక్క అణగారిన కులాలకు వ్యతిరేక భావాలు ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. క్లియర్గా ప్రజలు చూసిన విషయాన్ని నేను చెప్తా. ఇంకోటి, ఆనాడు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఉండే, ఆయన బ్రాహ్మణుడు కాబట్టి ఎయిర్పోర్ట్ దిగగానే కాలు మొక్కేది.
ఓకే.
ఆ తర్వాత రామ్నాథ్ కోవింద్ వచ్చాడు, ఆయనకు దళితుడు. ఆ తర్వాత ముర్ము గారు వచ్చారు, ద్రౌపది ముర్ము, ఆమె ఒక గిరిజన మహిళ. వీళ్ళని ఏ విధంగా స్వాగతించాడు, ఏ విధంగా వీళ్ళని రిసీవ్ చేసుకోరు? కమ్సే కమ్ వంగడమని వంగిండా, కాలు మొక్కడం దూరం సంగతి. అంటే ఈ యొక్క అణగారిన కులాల మీద కేసీఆర్కు ఉన్నటువంటి వ్యతిరేకత ఏందనేది, ఆయన యొక్క భావన, ఆయన యొక్క దొరతత్వం, నియంతృత్వం ఏ విధంగా అనేది తెలుసుకోవచ్చు. ఇలాంటి నియంత అణగారిన కులాలని, దళిత వర్గాలని, ఈ యొక్క గిరిజనుల్ని అప్లిఫ్ట్ చేయడమే కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి ఏ విషయాన్ని కూడా అభివృద్ధి చేయడంలో ఆయనకు ఇష్టం ఉండదు. అందుకే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తారు మోసం చేశాడు, దళితులు ముఖ్యమంత్రి చేస్తారు మోసం చేశాడు. దేశవ్యాప్తంగా బహుశా తెలంగాణలో మొట్టమొదటిసారి దళిత రైతులకు బేడీ లేసి నడిపించి వాళ్ళపైన పోలీసుల ద్వారా థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు. అలాంటి దుర్మార్గుడు కేసీఆర్. ఈ 10 సంవత్సరాల కాలంలో సమ్మక్క సారక్క జాతరకు అనేది నేషనల్ స్టేటస్, జాతీయ పండుగగా గుర్తింపు లభించాల్సిన అవసరం ఉండే. అది కేవలం కేసీఆర్ యొక్క నిర్లక్ష్య ధోరణి వల్లనే లభించలేదు. బహుశా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఈ సమ్మక్క సారక్క జాతరని కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఇది ఒక జాతీయ ఫెస్టివల్గా గుర్తింపు తీసుకురావాలి. అదేవిధంగా యునెస్కోలో కూడా గుర్తింపు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్ళి కృషి చేయాలని చెప్పేసి మేమందరం ఆకాంక్షిస్తున్నాం. మా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి కూడా పూర్తి సహకారాలు అందిస్తాం.